ఏడుకొండలు, పల్నాడు జిల్లా.
ఏడుకొండలు. ఎక్కడి నుండి వచ్చారండి? పల్నాడు జిల్లా నుండి వచ్చారు. ఏంటి, ఎలా ఉండబోతుంది అంటారు సభ?
సభ కనీ విని రీతిలో ఉంటుంది. ఇప్పుడు ప్రతి సభకు మేము వస్తూనే ఉన్నాం. పవన్ కళ్యాణ్ ఇప్పటం కానీ, మచిలీపట్నం కానీ, అంతకుముందు నాగార్జున యూనివర్సిటీ ముందు కానీ, ఏ ప్రతి సభకు వస్తూనే ఒక సభను మించి ఒక సభ ఏర్పాట్లు కానీ.
అంటే పల్నాడు నుండి వచ్చారు అంటున్నారు కదా, పల్నాడులో ఎక్కువ వైసీపీకి ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నారు అంటున్నారు, నిజం కాదా?
లేదు లేదు, వైసీపీ కానీ కాదు, పవన్ కళ్యాణ్ అభిమానులు అభిమానులు ఉన్నారు. ఆయన చేసే మంచితనం, పదవులలోని ఎప్పుడు అతను పోరాటం స్ఫూర్తి, అతను రైతులకు ఆదుకునే విధానం, ఇవన్నీ చూసి మామూలుగా ఫస్ట్ నుంచి మేము అసలు మామూలుగా పచ్చి ఫ్యాన్స్. ఆయన చేసే పనులు ఇంకా పిచ్చి ఫ్యాన్స్ అయిపోయినాం. అది మేము ఇప్పుడు కనీసం 500 కిలోమీటర్ల నుంచి ఒకళ్ళ పనులు మానుకొని వచ్చినాం. మాకేం మంది ఇచ్చింది కాదు, డబ్బులు ఇచ్చింది కాదు, ఏది కాదు, అంత అభిమానంతో.
అంటే మీరు మామూలుగా రాజకీయ పార్టీ సమావేశాలు అంటే మందు, వెహికల్ ఇవన్నీ పెడుతుంటారు కదా.
అది వేరే పార్టీ వాళ్ళకి. ఒక ఈ జనసేనకి అనేది అసలు అదేమీ ఉండదు, అసలు ఆ పనే ఉండదు, అసలు ఏది ఉండదు. నేను ఇప్పుడు 50 ఏళ్ళ నుంచి చూస్తున్నా, ఏ పార్టీ అన్న కానీ ఇంటికాడ మనకు మందు, బిర్యానీ, ఆ బస్సుకో వెహికల్కో ఛార్జీలు ఇంతని అమౌంట్ చెప్పాలి. కానీ దీనికనేది ఎవరికి వాళ్ళకి వెహికల్ మాట్లాడుకుని 10 మంది కానీ 20 మంది కానీ, మేమైతే ఒక బస్సు మాట్లాడుకొని వచ్చినాం, ఒక 30 మందిమి, ఒకరితో ఏం సంబంధం లేదు, మా స్వచ్ఛంగా ఎవరికి వాళ్ళే ఖర్చులకు వచ్చినాం. కాకపోతే ఇక్కడికి వచ్చినాక తిండి తిప్పలు మొత్తం మన ఈ కమిటీ వాళ్ళు ఏర్పాటు చేశారు, నెంబర్ 1గా చేశారు.
సీఎం అవుతాడంటారా పవన్ కళ్యాణ్?
కంపల్సరిగా అవుతాడు, అతి తొందరలోనే అవుతాడు. అదిగో మా వినుకొండ ఇన్ఛార్జి గారు కంపల్సరిగా అవుతాడు, అతి త్వరలోనే అవుతాడు. 20.